2014 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా. అయితే ఆ తర్వాత tdp లోని కొందరు నేతలు బాగా నోరు చేసుకున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. విమర్శలకంటూ హద్దు అదుపు లేకుండా ఉండేది కాదు. నాటి chandrababu ప్రభుత్వంలో అలా అడ్డు అదుపు లేకుండా ప్రవర్తించిన వాళ్ళంతా 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే సేమ్ సీన్ మరోసారి రిపీట్ అవబోతోంది. YCP సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా నోరు చేసుకున్న ఓ 10 మంది నేతలు మాత్రం ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్నారు. వారిలో ఓటమి ఎరుగని వీరులు ఉన్నారు, కాకలు తీరిన రాజకీయ పండితులు కూడా ఉన్నారు. మరి ఆ 10 మంది నేతలు ఎవరు, ఎవరెవరు ఎందుకు ఓడిపోబోతున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ ఎన్నికల్లో మొట్టమొదటగా YCP ఓడిపోయబోయే సీటు నగరి అసెంబ్లీ నియోజకవర్గం. 1998వ సంవత్సరంలోనే తెలుగుదేశం పార్టీలో చేరి chandrababu సమక్షంలోనే రాజకీయాల ఓనమాలు దిద్దిన roja గారు అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ఏకంగా మంత్రి హోదాకు చేరారు. తెలుగు మహిళా నాయకురాలిగా ఆనాడు పనిచేసిన ఆమె ఇప్పుడు jagan సర్కారులో అత్యంత కీలకమైన వ్యక్తి. అయితే ఆమె రాజకీయ ఎదుగుదల, నగర సీట్లో గెలిచేందుకు ఆమె పడిన కష్టం అంతా కూడా ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరు కాబోతుంది. గత 2 పర్యాయాలుగా నగర్లో ఎమ్మెల్యేగా గెలిచిన roja గారు ఈ ఎన్నికల్లో మాత్రం ఓడిపోబోతున్నారు. అక్కడ tdp నుంచి పోటీ చేస్తున్న గాలి భానుప్రకాష్ ఈసారి ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అందుకు ప్రధాన కారణం ఏమిటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. chandrababu నుంచి లోకేష్ వరకు, pawan కళ్యాణ్ నుంచి ప్రత్యర్థి పార్టీల నేతల వరకు అందరినీ కూడా ఆమె ఎడాపడా తిట్టేస్తూ ఉంటారు. అవలీలగా దుర్భాషలు ఆడగలరు. chandrababu మీద ఈ 5 ఏళ్లలో ఆమె చేసిన నీచమైన కామెంట్స్ అన్నీ ఇన్ని కావు. రాజకీయాల్లో విమర్శలు సహజం, కానీ ఇలా దుర్భాషలు ఆడితేనే జనాలకు ఒళ్ళు మండేది. roja విషయంలో కూడా నగర ప్రజలు అదే ఆలోచనతో ఉన్నారు. ఆమె నోటి దురుసు వ్యాఖ్యలే ఈసారి ఆమెను ఓడించబోతున్నాయి. 6 నూరైనా 100 116 అయినా ఈ ఎన్నికల్లో నగరిలో roja ఓటమి ఖాయం. ఇక YCP ఈ ఎన్నికల్లో ఓడిపోబోయే రెండో సీటు వల్లభనేని వంశీమోహన్ గన్నవరం నియోజకవర్గంలో. తెలుగు సినీ నిర్మాత అనే పోస్టు నుంచి పొలిటికల్ లీడర్ అనే పోస్టులోకి 2004 సంవత్సరంలో వల్లభనేని వంశీమోహన్ మారారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చి సరిగ్గా 20 ఏళ్ళు అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ గారి అండదండలతో chandrababu సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన ఇప్పుడు అదే chandrababuకు కంటగింపుగా మారారు. chandrababuను నానా దుర్భాషలాడారు. చివరకు ఫ్యామిలీని కూడా రాజకీయాల్లోకి లాగారు. chandrababu భార్య గురించి కూడా కామెంట్స్ చేశారు. అసెంబ్లీ సాక్షిగా హంగామా సృష్టించారు. గతంలో ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఓడిపోయిన వల్లభనేని ఈసారి తన సిట్టింగ్ స్థానమైన గన్నవరంలోనే మరోసారి బరిలోకి దిగుతున్నారు. 2014, 2019 ఎన్నికల్లో వల్లభనేని వంశీమోహనే గన్నవరంలో గెలిచారు. గత ఎన్నికల్లో అయితే కేవలం 838 ఓట్ల మెజార్టీతోనే ఆయన బయటపడ్డారు. వరుసగా ఓడిపోతున్నా కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడుతున్న యార్లగడ్డ వెంకట్రావుపై అక్కడ జనాల్లో సానుభూతి ఉంది. అదే సమయంలో వల్లభనేని వంశీని ఎలాగైనా ఓడించాలన్న కసి అక్కడి tdp కార్యకర్తల్లో ఉంది. YCP నుంచి యార్లగడ్డ tdpలోకి వస్తూనే మెజార్టీ మంది YCP కార్యకర్తలను, నేతలను తన వెంట తీసుకొచ్చేశారు.
సో tdp బలంతో పాటు YCP నుంచి వచ్చే ఓట్లు, తటస్థ ఓటర్ల నుంచి మద్దతు అన్నీ కూడా యార్లగడ్డకు కలిసి వచ్చే అంశం. తన నోటి దురుసు, వ్యక్తిగత వ్యవహార శైలి, పదే పదే chandrababuను కించపరిచే మాటలు మాట్లాడటం, ఎక్కడి నుంచి అయితే పాలిటిక్స్లోకి వచ్చారో అదే పార్టీని అదే నేతను పదే పదే దూషిస్తూ మాట్లాడటం అన్నీ కూడా వల్లభనేని వంశీని ఓడించబోతున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోయే మూడో నేత kodali nani. ఎస్, గుడివాడ అనే పేరు వినగానే kodali nani గుర్తుకు వస్తారు. 2004 నుంచి ఇప్పటి వరకు వరుసగా ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2 సార్లు tdp నుంచి గెలవగా మరో 2 సార్లు YCP నుంచి గెలిచారు. ఇప్పుడు గెలిస్తే కనుక వరుసగా ఐదోసారి అవుతుంది. కానీ కొడాలి నానిని గెలిపించండి అంటూ YCP కార్యకర్తలు ఊరూరా తిరుగుతుంటే అక్కడి జనాలంతా సారీ అంటూ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. అమ్మ మొగుడు భాషను విశ్వవ్యాప్తం చేస్తూ ఘనకీర్తిని సాధించుకున్న కొడాలి నానికి ఈసారి గుడివాడ జనాలు గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. వాస్తవానికి కొడాలి నానిని ఇక్కడ ఢీకొట్టే ప్రతిపక్ష పార్టీకి చెందిన నేత ఎవ్వరూ లేరు. కానీ kodali nani తనంతట తానే తన ప్రవర్తనతో ఓడిపోబోతున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ప్రధాన ప్రతిపక్ష నేత అయిన chandrababuను అయితే అడ్డు అదుపు లేకుండా తిట్టడం ఓ కారణమైతే, గుడివాడలో క్యాసినో చిత్రాలు, ఇసుక అక్రమ రవాణా వంటి వ్యవహారాలకు కూడా మంత్రిగా పనిచేసి కూడా గుడివాడకు చేసిందేమీ లేదన్న అపవాదు, ఇవన్నీ కూడా kodali nani ఓటమికి కారణాలవుతున్నాయి. YCP హార్డ్ కోర్ అభిమానులు దీన్ని కొట్టిపారేస్తారేమో కానీ ముమ్మాటికి ఇది జరిగి తీరుతుంది. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న నాలుగో ప్రముఖ వ్యక్తి vidadala rajini. Yes, Guntur west seat నుంచి పోటీలో దిగిన ఆమెకు ఈసారి భారీ ప్రభావం తప్పదు. చిలకలూరిపేట నుంచి గెలిచిన ఆమెను అక్కడి నేతలు భరించలేక jaganకు పదే పదే ఫిర్యాదులు చేయడంతో ఆమెను ఈసారి నియోజకవర్గాన్ని మార్చాల్సి వచ్చింది. చిలకలూరిపేటని కనుక ఆమెను పోటీ చేసి ఉంటే అక్కడ YCP నేతలే ఆమెను ఘోరంగా ఓడించేవారు. అయితే నియోజకవర్గం మార్చినా కూడా ఆమె వ్యవహార శైలి మారలేదన్నది YCP వర్గాల అభిప్రాయం. లోకల్ లీడర్లను కలుపుకుని వెళ్ళకపోవటం, అంతా తానే అన్నట్టుగా ప్రవర్తించడం, ప్రచార పిచ్చికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వటం, సోషల్ మీడియాలో రీల్స్తో తెగ హల్చల్ చేయటం, ఇవన్నీ కూడా విడదల రజనీకి మైనస్ అవబోతున్నాయి. అయితే అందరూ నేతల్లాగా ఆమె chandrababuను మరో నేతను ఇష్టం వచ్చినట్టు దూషించిన దాఖలాలు తక్కువే. కానీ సెల్ఫ్ భజనకు తోడుగా jagan భజనను కూడా ఆమె భుజానికి ఎత్తుకోవటం అనేది ప్రజల్లో ఆమె పట్ల నెగిటివ్ భావనను క్రియేట్ చేశాయి. tdpలో ఉన్నప్పుడు chandrababu నాటిన సైబరాబాద్ మొక్కను అంటూ కీర్తించేవారు. అదే YCPలోకి వచ్చిన తర్వాత jaganను కీర్తించడం, భజన చేయటం మొదలుపెట్టారు. ఇవన్నీ ఆమె కూడా ఓ సగటు రాజకీయ నాయకురాలే అన్న అభిప్రాయాన్ని కలిగిస్తున్నాయి. వాటికి తోడుగా రాజధాని ఎఫెక్ట్ వల్ల కూడా గుంటూరు వెస్ట్లో గల్లా మాధవి చేతిలో ఆమె ఓటమిని ఖరారు చేస్తున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న ఐదో YCP నేత ఎవరయ్యా అంటే anil kumar yadav. ఎస్, jagan కోసం అరిచి గీ పెడతారు, గొంతెత్తి మరీ అరుస్తారు, గోలగోల చేస్తారు, మీసం మెలేస్తారు, తొడలు కొడతారు, ఇంకా అవసరమైతే 4 కాదు 400 రకాల బూతులు మాట్లాడగలరు. గత ఎన్నికల సమయంలో ఈయన చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. అయితే నెల్లూరు సిటీ నుంచి ఆయన తప్పించి నరసరావుపేట ఎంపీగా jagan నిలబెట్టారు. నెల్లూరు సిటీలో అయితే anil kumar yadav తప్పకుండా ఓడిపోతారు అన్న రిపోర్టులు రావడంతో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా పార్టీ మారిపోవడంతో సారీ సారీ పార్టీ నుంచి ఆయన్నే పంపించేయడంతో అక్కడికి అనిల్ కుమార్ యాదవ్ను jagan పంపించారు. నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఆయన ఇప్పుడు పోటీ చేస్తున్నారు. వాస్తవానికి ప్రత్యర్థి కూడా అదే తరహా బూతు రాజకీయాలు చేసే వ్యక్తి అయితే కనుక ఈ ఎన్నికల్లో రచ్చ మరింత పెరిగేది. కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు సాఫ్ట్ రాజకీయాలను చేస్తున్నారు. నేను ప్రత్యర్థిని ఒక్క మాట కూడా అనను, ఆ అవసరం లేదు, గెలిపిస్తే నేనేం చేస్తాను అన్నది చెప్తాను అంటూ ప్రత్యర్థిని లైట్ తీసుకున్నారు. తనను ఒక్క మాట కూడా అనని లావు శ్రీకృష్ణదేవరాయలను పదే పదే తిడితే తనకే అది రివర్స్ కొడుతుందేమో అన్న ఉద్దేశంతో అనిల్ కుమార్ యాదవ్ కూడా సైలెంట్ అయ్యారు. తన మానాన తాను ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. అయినప్పటికీ నెల్లూరులోనే ఈయన తట్టుకోలేకపోయారు. ఇక నరసరావుపేట ఎంపీగా ఈయన్ని గెలిపిస్తే పార్లమెంటులో ఇంకెంత రచ్చ చేస్తారో అన్న భయమో లేక ఆయన కంటే ఈయనే బెటర్ అన్న అభిప్రాయమో ఏమో కానీ ఈ ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ ఓటమి ఖాయం. ఎన్నికల్లో గెలిచిన తొలిసారే మంత్రి పదవి వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే, ఇంకా ఎదిగి ఉంటే బాగుండేది. chandrababuను నాలుగు ఎక్కువ తిట్లు తిడితే ఎక్కువ అవకాశాలు వస్తాయన్న భావనతో ఆయన రెచ్చిపోయారు. చివరకు ఈ ఎన్నికల్లో ఓటమిని కొని తెచ్చుకుంటున్నారు. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న 6 ycp నేత thammineni seetharam. గత ఎన్నికల్లో ఆమదాల వలస నుంచి పోటీ చేసి గెలిచిన ఆయన్ను jagan స్పీకర్గా చేశారు. స్పీకర్ అన్న వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ఉండాల్సిన వ్యక్తి. కానీ నేటి రాజకీయాలు ఎలా తయారయ్యాయో ప్రత్యేకంగా చెప్పేదేముంది. tdp సర్కార్ అయినా, ycp సర్కారు అయినా, తెలంగాణలోని టీఆర్ఎస్ సర్కారు అయినా, నేటి కాంగ్రెస్ సర్కారు అయినా ఆయా పార్టీల వ్యక్తిగత లాభాల కోసం స్పీకర్ పదవిని తెగ వాడుకుంటూ ఉన్నాయి. స్పీకర్గా ఉంటూ కూడా ఆయన chandrababu పైన, విపక్ష నేతలపైన చేసిన కామెంట్స్ను ఎవరూ అంగీకరించలేరు. కమాండోలను తీసేస్తే chandrababu ఫినిష్ అయిపోతారట, ఓ క్రిమినల్ను అరెస్ట్ చేశారట, chandrababuది అసమర్థుడి అంతిమ యాత్ర అట, ఇలా చాలా రకాల కామెంట్స్ చేశారు. తొడగొట్టి మరీ chandrababuను సవాల్ చేశారు కూడా. వాస్తవానికి thammineni seetharam రాజకీయ జీవితం tdpతోనే ప్రారంభమైంది. chandrababu వద్ద మంత్రిగా కూడా పనిచేశారు. అయినప్పటికీ కనీసం మర్యాద కూడా లేకుండా మాట్లాడటాన్ని తటస్థ ఓటర్లలో ఆయన పట్ల వ్యతిరేకతను పెంచుతోంది. ఫలితంగా ఆయన ఓటమికి కారణమవుతుంది. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న ఏడో ycp నేత విజయసాయి రెడ్డి. ఎస్, jagan గారికి ఈయన ఓ కుడిభుజం. jagan ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఈయనకు తెలుసున్న సంగతి అందరికీ తెలుసు. ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తున్నారు. నెల్లూరు ఎంపీగా ఆయన బరిలోకి దిగారు. ఆయనకు పోటీగా మొన్నటిదాకా అదే పార్టీలో ఉండి ఆ తర్వాత tdpలోకి వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. chandrababuను, tdpని ఆయన ఏ రేంజ్లో వేసుకుంటారు, ఏ రేంజ్లో బూతులు మాట్లాడగలరు, ఏ రేంజ్లో విమర్శలు చేస్తూ ఉంటారో సోషల్ మీడియా ఖాతాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. అయితే ఇక్కడ బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రభ ముందు విజయసాయిరెడ్డి వెలవలబోతున్నారు. చాలామంది నెల్లూరు జిల్లా ycp నేతలు tdpలో చేరడం కూడా విజయసాయిరెడ్డికి మైనస్గా మారిపోతుంది. మొత్తానికైతే ఈయన నోరే ఈయన్ను ఈ ఎన్నికల్లో ఓడించబోతుందన్న విషయం మాత్రం పచ్చి నిజం. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న 8వ ycp నేత ambati rambabu. YCPలో బాగా అంటే బాగా నోరు చేసుకునే నేతల్లో ambati rambabu ముందు వరుసలో ఉంటారు. అబద్ధాలను అనర్గళంగా మాట్లాడగలరు, టాపిక్ను అవలీలగా డైవర్ట్ చేయగలరు, తిట్లు బూతులు వంటి వాటిని ఈజీగా మాట్లాడగలరు. chandrababuను కానీ pawan కళ్యాణ్ను కానీ విమర్శించాలంటే, తిట్టాలంటే నేనే ముందుంటా అంటూ ముందుకు వస్తూ ఉంటారు. నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేస్తున్నా కూడా ఆ శాఖ పట్ల అవగాహన శూన్యం. డాన్సులు, వేషాలు ఇవన్నీ కూడా ఆయన పట్ల తటస్థ ఓటర్లలో వ్యతిరేకతను పెంచాయి. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి ఖాయం. ఆయన అల్లుడి వీడియో కూడా భారీగానే ప్రభావం చూపిస్తోంది. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న 9వ YCP నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరు నుంచి పోటీ చేస్తున్న ఆయన అలవాటులో పొరపాటుగానో లేక కావాలనో కానీ ప్రత్యర్థి పార్టీ నుంచి బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పెళ్లిళ్ల గురించి మాట్లాడారు. మీ పెళ్లిళ్ళ చరిత్ర అందరికీ తెలుసు, మీలా నిత్య పెళ్లిళ్ళు చేసుకునే వాళ్లను కోవూరు జనాలు తరిమి కొడతారు అంటూ ఆయన చేసిన కామెంట్స్పై వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చాలా సింపుల్గా సమాధానం ఇచ్చారు. నల్లపురెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఇంటి ఆడపడుచు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళిందో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళాను. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తమ్ముణ్ణి నేను పెళ్లి చేసుకున్నాను. ఆయన చనిపోయారు. ఆ తర్వాత అత్తింటి వారి అంగీకారంతో, నా పుట్టింటి వారి అంగీకారంతో, నా పిల్లల అంగీకారంతో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెండో పెళ్లి చేసుకున్నాను. రెండో పెళ్లి చేసుకోవటం అనేది అంత పాపమా అన్న అర్థం వచ్చేలాగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఘాటు కౌంటర్ ఇచ్చారు ఆమె. ఆయన ఆమెపై చేసిన వ్యాఖ్యలై ఇప్పుడు ఆయన్ను ఓడించబోతున్నాయి. నోటి దురుసుతో వ్యాఖ్యలు చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది మరి. ఇక ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్న పదో నేత పేర్ని నాని. అరే బాబు, ఈ ఎన్నికల్లో ఆయన అసలు పోటీ చేయడం లేదు కదా, ఓడిపోతున్నారంటారేంటి అని అంటారేమో. ఆ విషయం నాకు కూడా తెలుసు బ్రదర్. పేర్ని నాని పోటీ చేయడం లేదు, కానీ తన తరపున perni kittu అంటే తన కొడుకును నిలబెట్టారు. కొడుకు కోసం ఆయన పక్కకు తప్పుకున్నారు. ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి chandrababu ను, లోకేష్ను, pawan కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయడం, అటు perni kittu కూడా తండ్రికి తగ్గ బొంతలాగా మారటం కూడా ఈ ఎన్నికల్లో వారి ఓటమికి కారణం కాబోతున్నాయి. perni kittu రౌడీజం, గంజాయి అక్రమ రవాణా వంటి వాటిల్లో కిట్టు పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉండటం, తండ్రి స్థానంలో అనధికారికంగా పెత్తనం చెలాయించడం అన్నీ కూడా పేర్ని కిట్టుకు మైనస్లా మారిపోతున్నాయి. తండ్రి పేర్ని నానిగారు సంయమనం కోల్పోయి మరీ విపక్ష నేతలపై చేసిన విమర్శలే నేడు ఆయన కుమారుడు కిట్టుకు వ్యతిరేకంగా మారబోతున్నాయి, ఓడించబోతున్నాయి. ఫైనల్గా చూసుకుంటే YCP నుంచి చాలామంది సిట్టింగులు ఓడిపోబోతున్నారు. కానీ ఈ 10 మంది మాత్రం నోటు దురుసు వల్ల మాత్రమే ఓడిపోబోతున్నారు. ఇష్టం వచ్చినట్టు తిట్టడం వల్లనే ఓడిపోబోతున్నారు. 6 నూరైనా వీరిలో ఒక్కరు కూడా గెలిచే ఛాన్సులు అయితే లేవు అని బల్ల గుద్ది మరీ చెప్పవచ్చు. ఇదండి YCP లో నోటు దురుసు వల్ల ఓడిపోబోతున్న నేతల లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.